ఇలాంటి వాళ్ళను రూపి మాపిన తర్వాతే నేను నా దేశ సరిహద్దు బయలుదేరుతాను. లక్ష్మి, లక్ష్మి,
ఏంటండి అంత కోపంగా ఉన్నారు?
ఏమి లేదు లక్ష్మి, ఎన్నాళ్ళు నా దేశం ఎంతో సుసస్యామలంగా ఉంటుందని, ఎంతో అభివృద్ధి బాటలో నడుస్తుందని కలలు కన్నాను. కానీ
ఏమైందండి?
చూడు లక్ష్మి, మన దేశ నాశనం కోసం ఎదురు చూసేది పరాయి దేశాలేననుకున్నాను. కానీ ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేనన్న సామెతగా మన దేశంలో పుట్టి పరాయి దేశ తీవ్రవాదులతో చేతులు కలిపే దగాకోరులు, నీచుకోరులు ఉన్నారని తెలుసుకోలేకపోయాను లక్ష్మి. I can't believe this.
ఎవరండి వాళ్ళు?
ఎవడో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెద్ద మనిషిలా చలమణవుతున్న నాగేంద్ర భూపతట, అతని తమ్ముడు రుద్రభూపతట. ఆ రుద్రభూపతి వచ్చి మన దేశ రహస్యాలు ఎక్కడ ఉన్నాయో.